ప్రతిఘటన పోరాటాలు నిర్మించాలని KVPS పిలుపునిచ్చింది. శాస్త్ర సాంకేతిక రంగంలో అనేక పెనుమార్పులు చోటు చేసుకుంటున్నాయి. భారతదేశం చంద్రయాన్ను ప్రయోగించింది. ఇటీవలి కాలంలో సునీత విలియం వ్యోమగామిగా 6 నెలల పాటు తిరిగి వచ్చింది, మీరందరూ చూశారు. కానీ అయినా ఇప్పటికీ కూడా కుల వివక్ష అంటరానితనం కొనసాగుతుంది. చాలా గ్రామాలలో దళితుల్ని గుడిలోకి రానియనటువంటి వివక్ష ఉంది. బతుకమ్మ ఆడనీయని వివక్ష కొనసాగుతుంది. బోనం ఎత్తితే దాడి చేస్తున్నట్టు పరిస్థితి ఉంది. అంతేకాదు, దసరా పండగ రోజు జమ్మి ఆకు తెంపారని చెప్పేసి దాడి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు, హోటళ్ళలో 2 గ్లాసుల పద్ధతి అక్కడక్కడ ఇంకా కొనసాగుతుంది. ఈ రోజుకి కూడా మనం రజకులు కొన్ని ప్రాంతాల్లో దళితుల బట్టలు ఉతకట్లేరు, కొన్ని ప్రాంతాల్లో మంగలి క్షవరం చేయట్లేదు. ఇట్లాంటి వివక్ష రూపాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇవే కాకుండా పాఠశాలలో మధ్యాహ్న భోజనం వండితే దళిత డ్వాక్రా గ్రూప్, సీనియర్ గ్రూప్ వాళ్ళైతే వండినందుకు ముక్కుపచ్చలారని పిల్లల చేత మేము తినమని ప్లేట్లు పైకి లేబట్టిస్తున్న పరిస్థితి ఉంది. ఇట్లాంటి వివక్ష రూపాయలు ఇన్ని ఏండ్ల స్వాతంత్రం తర్వాత కూడా కొనసాగుతూ ఉంటే 1955 పౌర హక్కుల పరిరక్షణ చట్టం ఏం చెప్పింది? కులవివక్ష అంటరానితనానికి వ్యతిరేకంగా ప్రతి నెల చివరి రోజున చైతన్య సభలు పెట్టాలి, కులవివక్ష అంటరానితనాన్ని పారద్రోలాలని చెప్పి చట్టం చెప్పింది. ఎందుకు ఈ అధికారులు చేయట్లేరు? ఎందుకు ఈ ప్రభుత్వాలు అమలు చేయట్లేదు? జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసులు ఏం చెబుతున్నాయి? ప్రతి వారంలో చివరి రోజున ఏ ఊర్లోనైతే వివక్ష ఉంటుందని తెలిసిందో అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రితో సహా ఈ వివక్షను పారద్రోలటానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి చెప్పింది. మరి ఎందుకు అమలు చేయట్లేదు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. భారత రాజ్యాంగం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఆర్టికల్ 14, 15 చాలా స్పష్టంగా చెబుతున్నది. కుల వివక్ష అంటరానితనం నేరం, చట్ట విరుద్ధం అని చెప్పి చెబుతున్నది. అయినా ఇంకా కుల వివక్ష ఎందుకు కొనసాగుతోంది? ఇన్నేళ్ళు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పాలకులు కేవలం దళితులు ఓటు బ్యాంకు మాత్రమే చూశారు. కానీ వాళ్ళ వివక్ష అంటరానితనాన్ని పోగొట్టలేదు. కాబట్టి అంబేద్కర్ వారసులుగా, పూలే వారసులుగా ఏప్రిల్ నెల మొత్తంలో గ్రామ గ్రామాన కులవివక్ష పైన సర్వే నిర్వహించాలని, కులవృక్ష రూపాలను గుర్తించిన వాటిపైన డైరెక్ట్ ప్రత్యక్ష ప్రతిఘటన పోరాటాలకు సిద్ధం కావాలని KVPS పిలుపునిచ్చింది. ఈ సామాజిక ఉద్యమానికి గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలు, బలహీన వర్గాలు, ఇతర పెద్దలందరూ రాజకీయాలకు అతీతంగా ఇది ఒక సామాజిక మహోద్యమంగా పూలే అంబేద్కర్ ఆశయాల అడుగుజాడల్లో మీరందరూ కూడా కలిసి నడవాలని చెప్పేటువంటి పద్ధతులలో కలిసి రావాలని, మనందరం కూడా సామాజిక న్యాయానికి ముందు వరుసలో పోవాలి అని చెప్పేసానంటే ఈ కులవివక్షణ అంటరానితనాన్ని మన గ్రామాల్లో నుంచి పారద్రోలాలి. కులం అనేటువంటిది చాలా క్యాన్సర్ జబ్బు కంటే, ఎయిడ్స్ జబ్బు కంటే ప్రమాదకరమైన జబ్బుగా మారింది. ఈ పరిస్థితులలో సాటి మనిషిని నువ్వు మనిషివి కాదు, నువ్వు గుడిలోకి రావద్దు, నువ్వు బడిలో చదువుకోవద్దు, నువ్వు అంటరానుడివి, నువ్వు దూరంగా ఉండాలని చెప్పేటువంటి పద్ధతి ఇంకా కొనసాగితే సహించకూడదు. అందుకనే చదువుకున్నటువంటి యువతరానికి పిలుపునిస్తున్నాం, మీరందరూ కూడా ఈ సామాజిక న్యాయ ఉద్యమం.